హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే సమ్మర్ స్పెషల్ అని చెప్పొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక గ్లాస్ తాగామంటే పొట్టలో చల్లగా ఉంటుంది. అలాగే రెసిపీలోకి వెళ్ళే ముందు అయితే కనుక మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే కనుక ఒక బౌల్ అయితే తీసుకుందాం. ఆ బౌల్లో ఏదైనా ఒక కప్పుతో మెజర్మెంట్ పెట్టుకొని ఒక కప్పు సగ్గుబియ్యాన్ని అయితే వేసుకోండి. సాబుదానా అంటారు కదా, వాటిని వేసుకొని వాటికి 2 కప్పులు వాటర్ యాడ్ చేసి 1 అవర్ పాటు దీన్ని అయితే కనుక నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకుంటే మనకి సగ్గుబియ్యం అనేది వేగంగా కుక్ అయిపోద్ది. అలాగే నేనైతే బెల్లంతో చేస్తున్నానండి. దానికోసం అయితే కనుక ఒక మంచి క్వాలిటీ ఉన్న బెల్లాన్ని అయితే తీసుకోండి. తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా తురుము పెట్టుకోండి. ఇలా తురుము పెట్టుకున్న లోపు ఒక 1 అవర్ తర్వాత చూసుకుంటే మనకి బాగా సాబుదానా అనేది నాని ఉంటుంది. చూడండి, ఇలాగా ఒకటి ప్రెస్ చేస్తే మెత్తగా పౌడర్లా పిండిలా అవుతుంది కదా, అలా అయితే కనుక మనకి బాగా నానినద్దు అర్థం.
నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక బాణలి పెట్టుకోండి. అందులో పావు లీటర్ వరకు వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించండి.
పావు లీటర్ వాటర్, అలాగే ఒక అర లీటర్ అయితే కనుక మంచి మిల్క్ వేసుకోండి. అంటే ఫుల్ ఫ్యాట్ మిల్క్ వేసుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.
ఏ కంపెనీ అయినా పర్వాలేదు, ఫుల్ ఫ్యాట్ మిల్క్ని అయితే తీసుకోండి.
గేదె పాలు, ఆవు పాలు అయితే ఇంకా బాగుంటుంది. అలాగే ఇందులో మరొక హాఫ్ లీటర్ వాటర్ వేసుకోండి. అంటే ఫుల్గా ఇప్పుడు నేను ఎంత 3/4 లీటర్ వరకు వాటర్ వేసుకున్నాను, ఒక అర లీటర్ అయితే కనుక పాలు వేసుకున్నాను. వీటిని బాగా మరిగించండి. ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే వేసుకోండి. వేసుకుని బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకుంటూ మనం దీన్ని కుక్ చేసుకోవాలి. కలపకపోతే సగ్గుబియ్యం అనేది కింద వరకు వెళ్ళిపోయి దానికి అతుక్కుని ఉండిపోద్దాయి. అందుకని చెప్పి కలుపుతూ ఉంది. అలాగే ఇదైతే కనుక చాలా వేగంగా కుక్ అయిపోద్ది. ఎందుకు అంటే ముందుగానే సగ్గుబియ్యం అయితే కనుక నానబెట్టాం కాబట్టి వేగంగా కుక్ అయిపోద్ది. నెక్స్ట్ అయితే కనుక ఈ బౌల్లో వేసింది ఏంటంటే ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్. ఇది అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేకపోయినా కానీ ఏం పర్వాలేదు, స్కిప్ చేసేయచ్చు. ఇందులో కాస్త వాటర్ వేసుకుని లిక్విడ్లా రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న దాన్ని ముందుగా మనం మరిగించుకుంటున్నాం కదా, సగ్గుబియ్యాన్ని ఉడికించాం కదా, చూపిస్తాను చూడండి. ఇలా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తే సగ్గుబియ్యం అనేది బాగా ఉడికిందని అర్థం. ఈ సగ్గుబియ్యం ఉడికినాక మాత్రమే మనం కస్టర్డ్ పౌడర్ అనేది వేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేస్తున్నప్పుడు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. కలపకపోతే ఉండలు కట్టేసే అవకాశం అయితే ఉంటుంది. ఇలా కలుపుకోండి. కలుపుకొని కాసేపు అయితే కనుక దీన్ని ఒక 3 మినిట్స్ అయితే కుక్ చేయండి. ఇలా కుక్ అవుతున్నప్పుడే ఒక స్పూన్ వరకు యాలకుల పొడి అయితే వేసుకోండి. నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నానండి, దాన్ని అయితే ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. ఇందులో నేను యాలక పొడి చేస్తున్నప్పుడు పంచదార అలాగే కొన్ని యాలకులు కలిపి మిక్సీ పడతానండి. అలా పడడం వల్ల మనకి యాలకుల పొడి అనేది చాలా బాగా వస్తుంది. అందుకని చెప్పేసి దాన్ని అయితే ఒక స్పూన్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. యాలకుల పొడి వేసినప్పుడు కాస్త ఉండలా అనిపిస్తుంది, కానీ కాసేపటికి అవి కూడా కరిగిపోద్దండి. పంచదార కాబట్టి ఉండలా అనిపించినా కానీ వెంటనే కరిగిపోద్ది.
ఇలా కరిగేసి కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్నప్పుడు ఒక 2 స్పూన్ల వరకు పంచదార వేసుకోండి. పంచదార బెల్లంతో కలిపి చేయండి, చాలా చాలా బాగుంటుంది. అలా అని పంచదార మరీ ఎక్కువగా వేసుకోవద్దు, ఒక 2 స్పూన్లు వేసుకోండి. అది కూడా బాగా కలిపేసి బెల్లం పంచదార కరిగిన తర్వాత ఇవేంటంటే నెయ్యిలో జీడిపప్పులను అయితే వేపేసి ఆ నెయ్యితో పాటు వేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా ఈ నెయ్యి అంతా మన పాయసంలో కలిసేటట్టు కలుపుకోండి. ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చండి, మీకు అవైలబుల్గా ఏ ఉంటే అవి వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక్క జీడిపప్పులను మాత్రమే వేసుకున్నాను. వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేసి దీన్ని గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టండి. కాసేపటికి ఇది గోరువెచ్చగా అయ్యింది చూడండి, కానీ కంటిన్యూస్గా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే లేయర్ అనేది ఫామ్ అయిపోద్ది. అలాగే ఇప్పుడైతే కనుక గోరువెచ్చగా అయినాక ఒక కప్పుతో బెల్లం అనేది వేసుకోండి. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు బెల్లం వేసేసి మూత పెట్టేయండి. అస్సలు కదపొద్దు. ఒక 5 to 10 minutes తర్వాత చూసుకుంటే మనకి బెల్లం అనేది బాగా కరిగి ఉంటుంది. ఇప్పటికీ ఈ పాయసం అనేది వేడిగానే ఉంటుందండి. చూస్తున్నారు కదా, పొగలు వస్తున్నాయి. ఇలా మొత్తం ఈ బెల్లం అంతా కరిగిన దాన్ని మొత్తం పాయసం మొత్తం కలిసేటట్టు కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, మా కలర్ అయితే మంచిగా వచ్చింది కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మనం బెల్లంతో వేసాం కాబట్టి షుగర్ పేషెంట్స్ కూడా ఏమీ భయపడకుండా తినొచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. బెల్లంతో ఎలా ఉంటుందో అనుకుంటారు కదా, కానీ చాలా బాగుంటుంది.